ఆర్థికంగా వెనుకబడిన పేద విద్యార్థులకు ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆర్థిక సాయం అందించింది. ఉత్తమ ప్రతిభ కనబరిచిన దాదాపు యాభై మంది విద్యార్థులకు చేయూత అందించేందుకు ముందుకు వచ్చింది. ఈ ఆర్థిక సాయంపై చదువులు చదువుకునేందుకు దోహదం చేస్తుందని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
సికింద్రాబాద్లోని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటు అగ్రే వెంకటేష్ హాజరయ్యారు. యాభై మంది విద్యార్థులకు స్కాలర్షిప్ చెక్కులను పంపిణీ చేశారు. పేద విద్యార్థులకు చేయూత అందించడంలో అభినందనీయమని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ అన్నారు. స్కాలర్షిప్ అందుకున్న విద్యార్థులు మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలన్నారు.
మరి చూసినట్టయితే మరి ఐదు వందల మందికి వెయ్యి మందికి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చొప్పున ఈ సంస్థ ద్వారా ఇచ్చేది. మరి అందరూ కూడా పెద్దలు చాలామంది వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు మరి ఆలోచించి మనం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే సరిపోదు, పిల్లలకి హైయర్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకారం అందించి మెరిట్ అండ్ పూర్ ఆ యొక్క కొలమానిక తీసుకొని మరి దాన్ని అన్ని కూడా స్క్రూటినీ చేసి ఫీజు ఎంతైతే అంత డైరెక్ట్గా కాలేజీకే ఇచ్చే విధంగా మరి స్క్రూటినీ చేసి దాదాపుగా యాభై మందికి ఇవ్వడం అనేది మరి చాలా సంతోషం. ముఖ్యంగా ఈ యాభై మంది పిల్లలు కూడా ఈ ఒక్క సంవత్సరానికే కాకుండా వాళ్ళ డిగ్రీ పూర్తయ్యే వరకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ద్వారా మెరిట్ స్టూడెంట్స్కు అవార్డ్స్ ప్రోగ్రాం పెడితే దాదాపుగా నాలుగు వేల పైన మంది వచ్చారు రవీంద్ర భారతిలో. అక్కడ నిలబడడానికి కూడా జాగలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఎస్ఎస్సిలో చూస్తే పదికి పది మార్కులు వచ్చినటువంటి వాళ్ళు దాదాపుగా నూట ఇరవై మంది ఈ రాష్ట్రంలో మరి పదికి పది రావడం కూడా జరిగింది వాళ్ళందరికీ కూడా కొంతమందికి. మరి ఇంటర్మీడియట్ అదేవిధంగా ఎస్ఎస్సిలో కానీ ఇంటర్మీడియట్లో కానీ మంచిగా చదువుకుంటున్నారు. కొంతమంది పిల్లలు మాత్రమే మరి డబ్బులకు ఇబ్బంది పడి చదువుకోలేకపోతున్నారు అనేది మరి ఇటువంటి సంస్థలను వాళ్ళని గుర్తించి మరి ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నందుకు మరి ముఖ్యంగా ఈ ఆర్యవైశ్య సంస్థలు అనేది కూడా ఎక్కడ కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి, పది మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలనే ఒక సదుద్దేశంతోనే మన సంస్థలన్నీ ముందుకు పనిచేస్తున్నాయి. కాబట్టి.
ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యాభై మంది పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించింది. పది ఇంటర్ డిగ్రీలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ప్రతి విద్యార్థికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించింది. విద్యార్థి తప్పనిసరిగా మెరిట్ను కొనసాగించాలని, విద్య పూర్తయ్యే వరకు విద్యార్థిని దత్తత తీసుకోవడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
గోల్డెన్ జూబ్లీ సందర్భంగా స్కాలర్షిప్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నటువంటి అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. యాభై మంది స్టూడెంట్లు ఎంతో మేము శ్రమించి వాళ్ళ పర్సంటేజ్ తీసి ఆ పర్సెంట్ మెరిట్ ప్రకారంగా వారికి ఇవ్వడం జరిగింది. మరి వారు మంచిగా చదువుకొని నెక్స్ట్ ఇయర్ కూడా మెరిట్లో ఖచ్చితంగా ముందుంటే వాళ్లకు మళ్ళా సంవత్సరము మళ్ళా సంవత్సరం కూడా వాళ్ళనే మనం చదివించి ఇంకా కొత్త స్టూడెంట్ను కూడా డబ్బు కొంచెం ఇంకా ఎక్కువ మేము వెచ్చించి ఇంకా కొత్త స్టూడెంట్స్ను కూడా తీసుకునేటటువంటి మాకు ఆ స్వేచ్ఛను మా అధ్యక్షుల వారు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము స్టేజ్ పైన చెప్పడం జరిగింది, మీరు మంచిగా చదువుకొని మెరిట్ సంపాదించి మీరు ముందుకు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మా మేమందరం కోరుకుంటూ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం మొత్తం కమిటీ కూడా ఈ యొక్క సహాయ సహకారాలకు ఈ యొక్క స్కాలర్షిప్కు అందరూ కష్టపడ్డారు కాబట్టి అందరికి కూడా నేను మా అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు మొత్తం మాకు స్వేచ్ఛ ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వందలాది మంది విద్యార్థులకు ఆర్థికంగా ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం చేయూతనిస్తోంది. మానసికంగా కొండంత ధైర్యాన్ని ఇస్తోంది. ఆర్యవైశ్య సంఘం ఇంజనీరింగ్, వైద్యం, చార్టెడ్ అకౌంటెన్సీ వంటి ఉన్నత విద్యా కోర్సులు పూర్తి చేయాలనుకున్న నిరుపేద విద్యార్థులకు సాయం చేస్తోంది.